మన కరుణాకర్ సుగ్గున గారిని వారి సందేశాన్ని మన మచిలీపట్నం వాస్తవ్యులకు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విచ్చేసినటువంటి పెద్దలకు, మిత్రులకు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి అందరూ కొంచెం కూర్చోవలసిందిగా కోరుతున్నాను. చాలామంది నిలబడి ఉన్నారు, బయట ఉన్న వాళ్ళు కూడా. ఇప్పటి వరకు మన మిత్రులు, పెద్దలు అనేక విలువైనటువంటి అంశాలని, సమాచారాన్ని మనకు అందజేశారు. ముఖ్యంగా మానవ జీవితంలో మతం, దేవుడు అనేవి విడదీయరాని లేకపోతే విడదీయలేని అంశాలు అని చెప్పవచ్చు. ఎవరో కొంతమంది నాస్తికులు మాకు దేవుడితో నిమిత్తం లేదు, మతంతో పని లేదు అని అనొచ్చుగాక.